మేము ఈ సీజన్ మాగాయ కోసం చెరుకు రసం కాయలు తీసుకున్నాం. 30 కాయలు. 30 కాయలు మీడియం సైజులో ఉన్నాయి. 30 కాయలకి 2 కొంచాలు ముక్కలు అవుతాయని చెప్పాడు అమ్మిన అబ్బాయి. 30 కాయలు బకెట్లో వేసుకుని శుభ్రంగా నీళ్ళతోటి కడుక్కొని అవి ముచ్చుకులు తీసుకుని ఆ ముచ్చుకుల దగ్గర సొన ఉంటుంది కదా, ఆ సొన శుభ్రంగా తుడుచుకుని గుడ్డ పెట్టి కాయలు కూడా తుడుచుకుని ఇలా తొక్కలు చెక్కుకున్నాం. 30 కాయలును చెక్కుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే 30 కాయలకి 2 కొంచాలు ముక్కలైనవి. 2 కొంచాల ముక్కలు ఎండలో పోసుకుంటే కొంచెడు ముక్కలే అవుతాయి. 2-3 గంటలు ఎండితే సరిపోతాయి మంచిగా ఎండ ఉంటేని. ఈలోగా ఆవాల సాల్టు, మెంతులు సాల్టు తీసుకుని ఈ ఆవాలు మెంతులు విడివిడిగా వేయించుకొని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని అవి పక్కన పెట్టుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి వాటిని. ఈలోగా ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం మెంతులు, ఒక కొద్దిగా మెంతులు వేసాను, కొద్దిగా పసుపు వేసాను. ఈలోగా ఇదిగో ఇవి ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా మిక్సీ పట్టుకున్నాను. జీలకర్ర కొద్దిగా మిక్సీ కచ్చా పచ్చా పట్టుకుంటే బాగుంటుందని చెప్పి, స్మెల్ బాగుంటుందని మేము మిక్సీ పట్టుకుంటాం. అలాగే తవుడు పైన వెల్లుల్లిపాయ రేకలు పోసాను. అందులో తవుడు వెల్లుల్లిపాయ రేకలు పోసి సేరు కారం పోసాను. 2 కొంచాల ముక్కలకి కొంచెడు ముక్కలైన ఎండాకనం మాగాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, ఆ 2 కొంచాలకి కొంచెడు అయితే సేరు కారం పడుద్ది. సేరు కారంకి తవుడు సాల్ట్ ఉప్పు పోసాను. ఇది మేము కల్లుప్పు ఎండలో పోసుకుని కొట్టుకొని జల్లించుకున్న ఉప్పు అది. మామూలు ప్యాకెట్ ఉప్పు అయితే తవుడు ఉప్పు కన్నా పట్టదు. ఉప్పు జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. కల్లుప్పు అయితే 3 సార్లు ఉప్పు పట్టేస్తుంది. అలాగే ఇందాక వేయించుకొని మిక్సీ పట్టుకున్న ఆవుపిండి, మెంతిపిండి, కచ్చాపిచ్చా ఆడుకున్న కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొంచెం చిన్న చిన్న రేకలన్నీ తీసేసి కచ్చాపిచ్చా మిక్సీ పట్టిన ఎల్లుల్లిపాయ కచ్చాపిచ్చా పట్టిన పేస్టు అంతా కలిపి అందులో కలగుచ్చుకుని పైకి కిందకి బాగా కలుపుకోవాలి. వాటిని అంతా బాగా శుభ్రంగా వేసేసుకున్నాక అందులోకి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి పైకి కిందకని. మేము జాడీల్లో పెట్టుకుంటాం ఈ పచ్చళ్ళన్నీ. మీరు ఎందులో పెట్టుకుంటారో కామెంట్ బాక్స్లో పెట్టండి. మేమైతే ఎప్పుడు జాడీలోనే పెట్టుకుంటాం. జాడీలో అయితే ఫ్రెష్గా ఉంటుందని చెప్పి ఇప్పుడు 365 రోజులును మాకైతే జాడీలు ప్యారీ కంపెనీ జాడీలు ఉన్నాయి. ఆ జాడీ మీకు చూపిస్తాను ఇప్పుడు. ప్యారీ కంపెనీ జాడీ ఇప్పుడు రావట్లేదు ఆ జాడీలు. ఎప్పుడో 50 ఏళ్ల నాటి జాడీ అది మాది. ఆ జాడీలు జాగ్రత్తగా అలాగే దాచుకుంటున్నాం మేము. మా దగ్గర ఇంకా చాలా జాడీలు ఉన్నాయి, అవి ఇంకో వీడియోలో చూపిస్తాను మీకు. ఇదిగో మాగాయ పచ్చడి పైకి కిందకి అంతా బాగా కలవాలి. పొడులన్నీ కలుపుకోవాలి బాగా ముక్కలతో పాటుని. వెల్లుల్లిపాయ రేకలు, ఆ మెంతిపిండి, ఆవుపిండి, కారం, ఉప్పు అన్నీ బాగా పైకి కిందకి కలుపుకోవాలి. మీరు ఎలా పెట్టుకుంటారో నాకు కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. మేమైతే ఎలా పెట్టుకుంటాం, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. ఈ పచ్చడి బాగుంటుంది, బాగా పుల్లగా ఉంటుంది. మీరు ఏ కాయలు పెట్టుకుంటారో కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి.
మేము 2 సేర్లు గానుగ నూనె పోసుకున్నాము, పప్పు నూనె. పప్పు నూనె అయితే బాగుంటుందని చెప్పి ఏడాది బాగా ఉంటుంది, నిల్వ ఉంటుంది. వేరుశనగ నూనె అయితే సగం రోజుల్లో అదో రకం వాసన వస్తుంది, నాకైతే నచ్చదు. అందుకని ఎప్పుడూ మేము గానుగ నూనె పప్పు నూనె పోసుకుంటాం. కుంచుడు ముక్కలు, ఎండిపోయిన ముక్కలు కుంచుడు ముక్కలకే 2 సేర్లు నూనె పోసుకుంటాం మేము. ఒక సేరు ఇందులో పోసి బాగా కలుపుకుని పైకి కిందకని, ఇంకో సేరేమో కొద్దిగా జాడీలో పోసుకుని నూనె పోసుకున్నాక కూడా బాగా కలుపుకోవాలి. జాడీలో కొద్దిగా నూనె పోసానని చెప్పాను కదా, జాడీలో ఎప్పుడూ ముందు నూనె పోసుకోవాలి. కొంచెం నూనె పోసుకున్నాకనే పచ్చడి పెట్టుకోవాలి. అందులో మనం అన్నీ కలుపుకొని పళ్ళెంలో ఉన్న పచ్చడిని కొద్దిగా నూనె జాడీలో పోసుకున్నాకనే ఆ పచ్చడిని అందులోకి తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఈ జాడీ ప్యారీ కంపెనీ జాడీ అని చెప్పాను కదా, ఈ జాడీకి ఇప్పుడు వచ్చే జాడీలకి చాలా తేడా ఉంటుంది. మీకు మరి ఆ జాడీల గురించి మీకు తెలుసో లేదో, నాకైతే తెలుసు. నాకు నచ్చవు ఇంకే జాడీలు, ఈ జాడీయే నాకు నచ్చుతుంది. అందుకు జాగ్రత్తగా ఉంచుకుంటాను నేను ఈ జాడీని. అలా మొత్తం పచ్చడి అంతా జాడీలోకి పెట్టేసుకున్నాక బాగా సరిసేసుకుని పైన కూడా కొద్దిగా నూనె పోసుకోవాలి. ఆ నూనె పోసుకుంటేనే బాగుంటుంది. ఇంకొంచెం నూనె ఉంచుకోవాలి, 2 సేర్ల నూనెలోది కొంచెం ఉంచుకుని పైన పోసుకోవాలి. పైన పోసుకుని బాగా సరిసేసుకుని దాన్ని మూత పెట్టుకోవాలి. మీరైతే ఎలా పెట్టుకుంటారో కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఏమన్నా డౌట్లు ఏమన్నా ఉన్నా, ఏమన్నా సందేహం ఉన్నా కామెంట్ బాక్స్లో పెడితే దానికి నేను సమాధానం చెప్తాను, ఆన్సర్ ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నేను ఎప్పుడూ వీడియో చేయలేదు ఇలాగా. మరి ఏమన్నా కొంచెం తడబడితే ఏమన్నా ఉంటే చెప్పండి నాకు. ఇలా సరి చేసుకుని బాగా పెట్టుకుని అలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక మూడో రోజున పచ్చడి తిరగ కలుపుకోవాలి. మేము తిరగ కలుపుతాం అని అంటాము, మరి మీరు ఏమంటారో మరి. అలా పైకి కిందకి మొత్తం బాగా కలుపుకోవాలి, చేతితోటే కలుపుకోవాలి, గరిటతోటి అయితే అంతా బాగా కలవదు. బాగా పైకి కిందకి బాగా కలుపుకుంటే ఇక్కడ నూనె అన్నీ బాగా సరిపోయినాయి, ఉప్పు కూడా సరిపోయింది, మొత్తం అంతా బాగుంది, ఇంకేమీ వేయక్కర్లేదు. నేను చెప్పిన కొలతలు అయితే మొత్తం అన్నీ సరిపోయినాయి. మొత్తం ఆ పైకి కిందకి బాగా కలవాలి పచ్చడి. మేమైతే మాగా ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాం. నేను పెట్టిన విధానం నాకు నచ్చింది, మీకైతే నచ్చిందని నేను అనుకుంటున్నాను. మేమైతే ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాం, బాగుంటుంది, పుల్లగా ఉంటుంది. మీరు ఎలా పెట్టుకుంటారో కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో ఏమన్నా అడిగితే నేను సమాధానం చెప్తాను. నాకు ఏ వీడియోలు చేయడం అలవాటు లేదు, కొత్త, అందుకని కొంచెం ఎక్కడైనా కొంచెం పొరపాట్లు ఉంటే ఏమీ అనుకోవద్దని నేను అడుగుతున్నాను.
జాడీ చూసారా? నాకైతే ఈ జాడీలు బాగా నచ్చుతాయి. మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. కొంచెం ఇప్పుడు ఎలా ఉందో అన్నంలో వేసుకుని చూద్దామని కొద్దిగా తీసుకున్నాం. మళ్ళీ ఐదో రోజున మళ్ళీ కలుపుతాం ఈ పచ్చడిని. అందుకు నేను కొద్దిగానే తీసుకున్నాం. తర్వాత ఐదో రోజున మళ్ళీ కలుపుకుని అంతా పైన గుడ్డ కట్టేసి అప్పుడు దాచుకుంటాం దాన్ని. ఈలోగా ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుందామని కొద్దిగా తీసుకుని అన్నంలో కలుపుకుని చూసుకుంటాం.